నిబంధనలకు విరుద్ధంగా అక్రమ మైనింగ్ చేపట్టి ఇష్టారాజ్యంగా తవ్వకాలు చేపట్టిన వైసీపీ సీనియర్ నేత వైవి రామిరెడ్డి కంపెనీకి చెందిన ఎస్ఎల్వి స్టోన్ క్రషర్స్ పై జిల్లా మైనింగ్ అండ్ జియాలజీ అధికారులు ప్రత్యక్ష చర్యలకు పూనుకున్నారు. అక్రమ మైనింగ్ విషయంలో గతంలో ఓ జెడ్పీటీసీకి నోటీసులు జారీ చేసి అరెస్టు చేసిన సంగతి కూడా తెలిసిందే. రాష్ట్రంలో అధికారం మారడంతో వైసీపీ నేతల అక్రమాలను వెలికితీసి ఎస్ఎల్వి స్టోన్ క్రషర్స్ యజమానిగా ఉన్న వైవి రామిరెడ్డి భరతం పట్టే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. ఇప్పటికే మైనింగ్ కంపెనీ ఉన్న రాపూరు, పులిగలపాడులో ఉన్న ఎస్ఎల్వి స్టోన్ క్రషర్స్ ను పరిశీలించిన అధికారులు అక్కడ నిబంధనలకు విరుద్ధంగా అక్రమ మైనింగ్ చేపట్టినట్టు గుర్తించారు. దీంతో అక్కడ మిషన్ తో పాటు 42,000 టన్నుల మెటల్ ను సీజ్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న 5 సంవత్సరాలలో వైసీపీ సీనియర్ నేతగా ఉన్న వైవి రామిరెడ్డి ఆడిందే ఆటగా, పాడిందే పాటగా మారింది. దీంతో ఎస్ఎల్వి స్టోన్ క్రషర్స్ తనకున్న పరిధిని కూడా దాటేసి ఇష్టారాజ్యంగా అటవీ భూముల్లో కూడా మైనింగ్ చేపట్టారని మైనింగ్ అధికారులు గుర్తించారు. అలాగే తాము ఇచ్చిన పరిధికి దాటి పెద్ద ఎత్తున అక్రమ మైనింగ్ చేపట్టి వేలాది టన్నుల మెటల్ అమ్మకాలు చేపట్టారని వందల కోట్ల రూపాయలు అక్రమాలు జరిగినట్టు గుర్తించారు. అధికారంలో వైసీపీ ప్రభుత్వం ఉండటంతో అధికార పార్టీ అండదండలతో వైవి రామిరెడ్డి ఆయన మిత్ర బృందం యథేచ్ఛగా రెచ్చిపోయింది. ఎవరైనా అధికారులు అడిగితే అధికార బలంతో వారిని అణిచివేశారు. ఇటీవల సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడంతో YV Ramireddy company SLV stone crushers లో జరిగిన అక్రమ మైనింగ్ బట్టబయలైంది. మైనింగ్ అధికారులు ఇప్పటికే అక్రమ మైనింగ్ ప్రాంతాన్ని పరిశీలించి సుమారు 72 కోట్ల జరిమానా విధించారు. అలాగే అక్రమ మైనింగ్ చేపట్టిన వైవి రామిరెడ్డి వారి కంపెనీ ప్రతినిధుల భరతం పట్టేందుకు ప్రత్యక్ష చర్యలు తీసుకుంటున్నారు. గతంలో ఉన్న జరిమానాలన్నీ చూసుకుంటే ఈ ఒక్క ఎస్ఎల్వి స్టోన్ క్రషర్స్ సుమారు 100 కోట్ల జరిమానా కట్టాల్సి ఉంది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని తనంతవాడు లేదని యథేచ్ఛగా రెచ్చిపోయిన వైవి రామిరెడ్డి నేడు అధికారం మారడంతో చేసిన అక్రమ మైనింగ్ కు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.